Welcome to gr vidhata news. నేను మీ అంకర్ రవి. సో ప్రస్తుతం మనము జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలోని కార్మిక నగర్లో ఉన్నాము. మీ అందరికీ తెలిసిందే, జూబ్లీహిల్స్లో రానున్న నెల రోజులలో ఉప ఎన్నిక రాబోతున్నది. ఇప్పటికే రాష్ట్రంలో ఉన్నటువంటి మూడు ప్రధాన పార్టీలను కూడా అభ్యర్థుల్ని ప్రకటించిన విషయం తెలిసిందే. కాంగ్రెస్ నుంచి నవీన్ కుమార్ యాదవ్, బీఆర్ఎస్ నుంచి మాగంటి సునీతా గోపీనాథ్, అట్లాగే బీజేపీ నుంచి దీపక్ రెడ్డి కూడా బరిలోకి దించారు. ఈ ప్రస్తుతం ఈ మూడు పార్టీల నుంచి ఏ అభ్యర్థి అయితే గెలవబోతున్నారనే విషయం మీ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ప్రజలను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. మీ పేరేంటండి?
మొహమ్మద్ ఉస్మాన్, మా రిటైర్డ్ నిమ్స్.
మొహమ్మద్ ఉస్మాన్, రిటైర్డ్ నిమ్స్. ఓకే.
నిమ్స్.
ఇప్పుడు ఇక రానున్న జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఏ పార్టీ గెలుస్తా అనుకుంటారు?
ఇప్పుడు పార్టీ అంటే గోపీనాథ్ గారు 11 years 12 years చేశారు. కానీ ఇప్పుడు నవీన్ యాదవ్ గారు వచ్చే సూచనలు ఉన్నాయి.
ఓకే,
ఎందుకంటే 2 సార్లు 3 సార్లు నిలబడ్డాడు, 55,000 తెచ్చుకున్నాడు.
ఓట్లు.
డెఫినెట్గా ఈసారి నవీన్ వస్తారు.
ఓకే, అంటే ముందు 10 సంవత్సరాలు స్థానికంగా ఉన్న గోపీనాథ్ గురించి మీ అభిప్రాయం ఏంటంటే?
ఈ అభిప్రాయం అంటే చూడండి, డెవలప్ మాత్రం కాలేదండి.
ఇంతకుముందు
రోడ్డు చంద్రమ్మ ఉన్నప్పుడు వేసిన రోడ్లే, ఆ రోడ్డు మాత్రం కాలేదు. సరే, ఇక అక్కడ మైదాన్ గిదాన్ ఏం చేసిండో ఏమో తెలియదు, కానీ మొత్తానికైతే నవీన్ వచ్చే సూచనలు ఉన్నాయి. మంచి మెజార్టీతో వచ్చే సూచనలు ఉన్నాయి.
ఓకే, అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచి నవీన్ కుమార్ యాదవ్ నిలుచుంటున్నారు. ఇప్పుడు ఈ 2 years అవుతుంది ప్రభుత్వం, మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి దీంట్లో మీరు అభివృద్ధి ఏం చూస్తున్నారు? అంటే పాత గవర్నమెంట్కి ఇప్పటికీ డిఫరెన్స్?
ఇక డిఫరెన్స్ ఉన్నదండి ఇప్పుడు. ఎందుకంటే ఇప్పుడు ఎన్నో ఆరోపణలు చేస్తున్నాడు రేవంత్ రెడ్డి గారు. కనీసం వచ్చి అసెంబ్లీలో మాట్లాడవచ్చు కదా, అది తప్పు అని మాట్లాడవచ్చు కదా, చేయొచ్చు కదా. ఇక చూడండి, ప్రభుత్వాలంటే ప్రభుత్వాలే, వేరే మనకి ఇక లాభాలంటే డెవలప్మెంట్ అవుతుంది, కానీ పైసలు పైసలు అంటున్నారు ఇక రేవంత్ రెడ్డి గారు. ఏం చేస్తాం చెప్పండి.
అంటే ప్రధాన సమస్యలు ఏమున్నాయంటే మీ కాలనీలకు సంబంధించిన మీ
ఏముంది, వాటర్ అయితే వస్తున్నాయి, మంచిగానే వస్తున్నాయి, కానీ రోడ్లు మాత్రం అట్నే ఉన్నాయండి.
రోడ్లు.
రోడ్డు మాత్రం లేదు, ఏం లేదు,
అంటే ఇప్పుడు ప్రధానంగా మీకు కావాల్సిన సమస్యలు ఏంటి, పరిష్కారాలు కావాల్సిన సమస్యలు?
ఏం లేదండి. రోడ్లు, మెయిన్ రోడ్లు, తర్వాత డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది అంతే.
డ్రైనేజ్.
వాటర్ మాత్రం బాగానే వస్తుంది, పర్వాలేదు.
సో ఫైనల్ ఎవరు గెలుస్తారు అనుకుంటారు ఫైనల్?
ఫైనల్గా కాంగ్రెస్ వస్తుందండి.
ఓకే,
నవీన్ యాదవ్ డెఫినెట్గా గెలుస్తాడు.
Thank you అండి. ప్రస్తుతం మనతో పాటు ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు ఉన్నారు. అన్న, ఏందన్న మీ పేరేందన్న?
నా పేరు హనుమంతు.
సో ఇక్కడ రానున్న ఎలక్షన్లు ఉప ఎన్నికలు మీకు తెలిసిన విషయమే. మూడు పార్టీలు ఇక్కడ బరిలో ఉన్నాయి. ఏ పార్టీ గెలుస్తారు అనుకుంటున్నారు?
టీఆర్ఎస్ పార్టీ గెలుస్తుందని అనుకుంటున్నాను.
అంటే ముందు నుంచి స్థానికంగా 10 సంవత్సరాల నుంచి మాగంటి గోపీనాథ్ గారు ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నారు. మీరు ఏం చేంజెస్ చూసిరు?
చేంజెస్ అంటే పీజేఆర్ తర్వాత వచ్చిన వ్యక్తి మంచి ఒక బలమైన వ్యక్తి మాగంటి గోపీనాథ్. ఆయన అకస్మాత్ కాలమైంది కాబట్టి ఇప్పుడు వాళ్ళ మిస్సెస్ నిలబడుతుంది కాబట్టి ఆమెనే గెలిపించుకుంటాం.
అంటే ఇక్కడ ఉన్నటువంటి అభివృద్ధి పనులు ఎట్లా ఉన్నాయి? ఏదన్నా 10 సంవత్సరాల నుంచి ఏదైనా మార్పు జరిగిందా? దాని తర్వాత ఇప్పుడు ప్రభుత్వాలు కూడా మారడం జరిగింది. ఇప్పుడున్న ఈ రెండేళ్ల కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా ఎట్లాంటి అభివృద్ధిని చూస్తారు ఇక్కడ?
ఏం కాంగ్రెస్ పేరుకే కానీ ఏదైతే అభివృద్ధి అయితే లేదు, చూస్తూనే ఉన్నారు. మీకు కూడా తెలుసు ఇప్పుడు అప్పుడు ఎట్లుండే ఇప్పుడు ఎట్లుండే అనేది మీకు తెలుసు. గత కాంగ్రెస్ కూడా ఉన్నప్పుడు కూడా ఎట్లా ఉండే, ఇప్పుడు మాగంటి గోపీనాథ్ సార్ వచ్చిన తర్వాత ఎలా ఉంది. ఇప్పుడు ఆయన పోయిండు కాబట్టి కంపల్సరీ మా మేడంని గెలిపించుకోవాలని మాకు ప్రతి ఒక్కరి కాదు, ఈ డివిజన్ల ప్రతి ఒక్కరికి కంపల్సరీ 100% ఆమెను గెలిపించుకోవాలి, గెలిపించాలని ఒక పట్టుదలతోటి ఉన్నారు.
అంటే ఇంకా అభివృద్ధి పనులు ఏమైనా మీకు మిగిలిన ఉన్నాయా? అంటే మాకు ఈ పనులు కావాల్సింది అని ఏదైనా చెప్పుకోవడానికి?
సార్, అభివృద్ధి పనులు అంటే అన్నీ ఇప్పుడు జరిగినాయి. ఏది టిఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్న అభివృద్ధి జరిగింది. దాని తర్వాత ఏంటంటే ఏదైతే శంకుస్థాపన చేసిపోయిండో ప్రతి ఒక్క పనికి కానీ ఏ పనైనా కానీ, ఏది మన పైన రిజర్వేయర్ కానీ, ఇక్కడ హనుమాన్ టెంపుల్ ఉంది, హనుమాన్ టెంపుల్ నుండి ఈ చౌరస్తా వరకు సారే శాంక్షన్ చేసిపోయిండు. అది చేయడానికి కూడా దాన్ని కూడా ఆపే ప్రయత్నం చేస్తున్నారు కాంగ్రెస్ వాళ్ళు. కానీ అది కాదు, ఏంటంటే చేసిపోయిన దాంట్లోనే ఇంకా చేసిపోయిన దాంట్లోనే ఇంకా వర్క్ కూడా స్టార్ట్ చేయట్లేదు. ఆయన చేసిండు కదా మనం ఎందుకు చేయాలన్నట్టు అర్థమైంది. ఇప్పుడు ఏదో కొత్తగా ఇప్పుడు ఏది ఇక ఈ ప్రాబ్లం ఉందంటే కొత్తగా చేస్తే కొత్తగా ఇనాగ్రేషన్ కొత్తగా వర్క్ చేయాలన్న ఆలోచనలోనే ఉన్నారు. కానీ ఏదైతే పర్మనెంట్ సొల్యూషన్ ఉందో ఇప్పుడు ఈ బస్తీకి మొత్తానికి ఈ నుండి చూసుకుంటే మన హనుమాన్ టెంపుల్ దాకా వర్షం వస్తే అస్సలు నడవడానికి ఒక మనిషి, ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ స్కూల్ పిల్లలు కానీ పోవడానికి చాలా ప్రాబ్లం అవుతుంది. అది సారు దృష్టిలో పెట్టుకొని దృష్టి సారించి శాంక్షన్ చేసిండో ఏనికి ఇప్పటిదాకా కూడా ఇది లేదు.
అంటే మాగంటి గోపినాథ్ గారు చనిపోయిన కాలం చేసిన తర్వాత కూడా నార్మల్ గా మీరు సునీతమ్మని కానీ ఇప్పుడు టిఆర్ఎస్ పార్టీ పాత ప్రభుత్వాన్ని కానీ పోయి అడగలేకపోయారా ఈ పనుల గురించి?
సార్ ఆయన శాంక్షన్ చేసిండు, రేపో మాపో స్టార్ట్ అవుతుంది అనే లోపల సార్ ఇలా కాలమయ్యారు. ఆడ అప్పుడు బ్రేక్ అయితే ఇప్పటిదాకా ఇది లేదు. ఆ శాంక్షన్ అయిన డబ్బులే పెట్టడానికి వాళ్ళకు గతి లేదు.
అంటే ఇప్పుడు అభ్యర్థిని ప్రకటించిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ నుంచి సునీతమ్మ గారిని ప్రకటించిన తర్వాత వెళ్ళి కలిసారా మీరు?
వెళ్ళి కలుస్తున్నాము, మేము ర్యాలీలలో పాల్గొంటున్నాము, బస్తీ బస్తీ తిరుగుతున్నాము. మేము ఫస్ట్ కాంగ్రెసే, దాని తర్వాత మా విష్ణువర్ధన్ రెడ్డి గారు ఏదైతే బీఆర్ఎస్లోకి వచ్చారో అప్పుడు మా సార్ వాళ్ళ క్యాడర్ మొత్తం బీఆర్ఎస్లో కలిసినాము. ఇప్పుడు అమ్మని మా సార్ ఒకటే చెప్పిండు, ఇక ప్రతి ఒక్క చిన్న చిన్న కార్యకర్త నుండి పెద్ద కార్యకర్త దాకా అమ్మని గెలిపియాలి, అమ్మని నిలబెట్టాలి, మనం అన్ని అండదండలుగా ఉండాలని చెప్పేసి మాకు ఒకటే సూచన ఇచ్చిండు. అదే విధంగా సునీత మెంబడ మేము ఉన్నాం.
అంటే గెలిచే ఛాన్సెస్ ఎట్లున్నాయంటారు? ఇప్పుడు నవీన్ యాదవ్ కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి బరిలోకి దిగిన విషయం మీకు తెలిసిందే. వాళ్ళ తండ్రి చిన్న శ్రీశైలం యాదవ్ నుంచి కూడా ఈ ప్రాంతానికి పట్టున్న వ్యక్తి. సో ఇప్పుడు వీళ్ళిద్దరి మధ్యలో పోటీ ఉండబోతుంది, ఎట్లా గెలుస్తా అనుకుంటారు సునీతమ్మ?
సార్, కాంగ్రెస్ నుండి ఇప్పుడు క్యాండిడేట్ని చూస్తున్నారు, క్యాండిడేట్ మంచోడని కాదనట్లేదు. ఒకటి ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఆ కాంగ్రెస్ మీద వ్యతిరేకత ఏంటంటే పెద్ద హెడ్ అంటే ఎవరు? సీఎం రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి పని చేయనప్పుడు ఇప్పుడు నవీన్ అన్న ఉన్నాడు, ఆయన పని అయితే చేయలేడు కదా. ఇప్పుడు ఆయన సీఎం ఏదన్నా ఇస్తేనే కదా ఆయన చేసేది. క్యాండిడేట్ మంచోడే, కానీ ఇప్పుడు ఏంటంటే సారు ఇట్లా అయిపోయింది కాబట్టి సానుభూతి ఓట్లతో ప్రకారంగా మాత్రం 100% అమ్మనే గెలుస్తుంది.
సో thank you అన్న. సో ఇది ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు చెప్తున్న విషయం. అంటే మాగంటి గోపినాథ్ హయాంలో చేసినటువంటి పనులు కూడా కొన్ని పునరావృతం కాలేవు అని వీళ్ళు చెప్తా ఉన్నారు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా చాలా ఇబ్బందులకు గురవుతారని చెప్తా ఉన్నారు ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి. So cameraman Srikanth, Ravi, GR Vidhata news, Hyderabad.